వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం పశ్చిమ వాయవ్యం దిశగా కదిలి తీరాన్ని తాకింది. వాయుగుండం ప్రభావంతో రాష్ట్రంలో నాలుగు రోజులు వర్ష సూచనలు ఉన్నట్లు విశాఖ వాతావరణ అధికారి జగన్నాథ్ కుమార్ తెలిపారు. ఈరోజు, రేపు ఉత్తర కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించారు. ఉత్తర కోస్తా పోర్టులకు మూడో నెంబర్ ప్రమాద హెచ్చరిక, దక్షిణ కోస్తా పోర్టులకు ఒకటో నెంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేశామంటున్న వాతావరణ అధికారి జగన్నాథ్ కుమార్తో మా ప్రతినిధి ఆదిత్య పవన్ ముఖాముఖి.
వాయువ్య బంగాళాఖాతంలో వాయుగుండం ఏర్పడింది. ఈ ప్రభావం వల్ల రాగల ఇరవై నాలుగు గంటల్లో ముఖ్యంగా ఉత్తర కోస్తా ప్రాంతాల్లో కొన్ని చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని విశాఖపట్నం వాతావరణ కేంద్రం చెప్తుంది. ప్రస్తుతం మనతోటి విశాఖపట్నం వాతావరణ శాఖ అధికారి జగన్నాథ్ కుమార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఏమంటారు, ఎక్కడ వాయుగుండం ఏర్పడింది, దీని ప్రభావం ఏ జిల్లాల మీద ఉంటుంది?
నిన్న అల్పపీడనం ఉత్తర బంగాళాఖాతంలో ఉండేది. అది నిన్న సాయంత్రానికి సుస్పష్ట అల్పపీడనంగాను, ఈరోజు ఉదయం ఐదున్నరకు వాయువ్య బంగాళాఖాతం దాని పరిసర ప్రాంతాలైన బంగ్లాదేశ్, పశ్చిమ బెంగాల్ తీర ప్రాంతాల్లో వాయుగుండంగా కేంద్రీకృతమై ప్రస్తుతం వాయువ్య బంగాళాఖాతం దాని పరిసర ప్రాంతాలైన పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ తీరాల మధ్య వాయుగుండంగానే కొనసాగుతుంది. దీనికి సంబంధిత ఉపరితల ఆవర్తనం ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తు వరకు వ్యాపించి ఉండటంతో పాటు నైరుతి దిశలో వంగి ఉన్నది. దీని ప్రభావం వలన రాష్ట్రంలో రాబోయే వారం రోజులు చెదురుముదురుగా వర్షాలు పడే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లాల్లో ఈరోజు అత్యధిక ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం మరియు రేపు ఎల్లుండి పలు ప్రాంతాల్లో అటువంటి పరిస్థితి ఉండే అవకాశం ఉంది. ఉత్తర కోస్తా జిల్లాల్లో చివరి మూడు రోజులు కూడా ఒకటి రెండు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం పడే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా జిల్లాల్లో ఈరోజు పలు ప్రాంతాల్లో, రేపు ఎల్లుండి కొన్ని ప్రాంతాల్లో చివరి నాలుగు రోజులు ఒకటి రెండు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. మరియు ఈరోజు రేపు ఉత్తర కోస్తా జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా జిల్లాల్లో మొదటి రోజు అటువంటి పరిస్థితి ఉంది. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో ఈరోజు ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. రేపు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లోని ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఈరోజు ఉత్తర కోస్తా జిల్లాల తీరం వెంబడి ఉన్న కళింగపట్నం, భీమునిపట్నం, విశాఖపట్నం, గంగవరం మరియు కాకినాడల్లో మూడవ నంబర్ హెచ్చరికని జారీ చేశారు. మరియు దక్షిణ కోస్తా జిల్లాల్లో ఉన్న ఓడరేవులైన మచిలీపట్నం, నిజాంపట్నం, కృష్ణపట్నం మరియు ఓడరేవుల్లో డీసీ వన్ లేదా డిస్టెంట్ కాషనరీ సిగ్నల్ వన్ అనే మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేయడం జరిగింది.
వాయు బంగాళాఖాతంలో కొనసాగుతున్నటువంటి వాయుగుండం ప్రభావం ఇప్పటికే అది తీరాన్ని దాటింది. ముఖ్యంగా దీని ప్రభావం వల్ల రాగల రెండు మూడు రోజుల్లో కూడా ఉత్తర కోస్తా ప్రాంతానికి భారీ వర్ష సూచన కనిపిస్తోంది. అయితే మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళవద్దని ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. కెమెరా పర్సన్ ఏ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.